Hi friends, welcome to Deepika Telugu Ruchulu. ఈ వీడియోలో నేను చూపిస్తున్న రెసిపీ గోంగూర రొయ్యలు. రొయ్యలతో ఇగురు ఫ్రై కాకుండా ఒక్కసారి ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. gongura royyalu నేను చెప్పిన పద్ధతిలో చేశారంటే అన్నం మొత్తం ఇదే కూరతో తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. ఈ రెసిపీ కోసం కేజీ రొయ్యలు తీసుకున్నాను. రొయ్యి పైన పొట్టు తీసాక కొంచెం ఉప్పు పసుపు వేసి కడిగితే వాసన రాకుండా ఉంటుంది. వీటిని మా అత్తయ్య గారు ఊరి నుంచి పంపించారు, అందువల్ల క్లీనింగ్ ప్రాసెస్ ని చూపించలేదు. శుభ్రం చేసిన రొయ్యల్లోకి కొద్దిగా ఉప్పు, పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి రొయ్యలకి బాగా పట్టించాలి. ప్యాన్లోకి 1 స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక రొయ్యల్ని అందులోకి వేసి 50% వరకు ఫ్రై చేయాలి. ఇలా చేయడం వల్ల రొయ్యలు పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. రొయ్యలు మా అత్తయ్య గారి దగ్గర నుండి మా వరకు రావడానికి హాఫ్ డే టైం పడుతుంది, అందుకే వాటిని ఫ్రై చేసి పంపించారు. ఇప్పుడు ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇలాచీ, లవంగాలు, అనాస పువ్వు, దాల్చిన చెక్క వేసి 2 రెమ్మల కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. ఇందులోకి 4 నుండి 5 తరిగిన పచ్చిమిరపకాయలు, సన్నగా తరిగిన 4 మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు వేసి ఉల్లిపాయ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. ఉల్లిపాయ మగ్గేలోపు రొయ్యల్లోకి గోంగూరని ఉడికించుకోవాలి. 2 కప్పుల గోంగూర తీసుకుని శుభ్రం చేసి 1/3 గ్లాస్ వాటర్ వేసి 30% వరకు గోంగూరని ఉడికించుకోవాలి. ఇందులోకి తరిగిన ఒక ఉల్లిపాయ, 4-5 పచ్చిమిర్చి, పావు స్పూన్ పసుపు, 2 స్పూన్స్ కారం వేసి ఒకసారి బాగా కలపాలి. 2 నిమిషాలు మగ్గనివ్వాలి. 2 నిమిషాల తర్వాత తరిగిన 2 మీడియం సైజ్ టమాటా ముక్కలు వేసి ఒకసారి బాగా కలిపి గోంగూరను ఉడికించుకోవాలి. మగ్గిన ఉల్లిపాయ ముక్కల్ని ఒకసారి కలిపి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి బాగా కలిపి అల్లం పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. ఇందులోకి రొయ్యల్ని వేసుకుని ఒకసారి బాగా కలపాలి. రొయ్యలు కలిపిన తర్వాత 2 నిమిషాలు మగ్గనివ్వాలి. రొయ్యలు ఫ్రై చేసినప్పుడు కొద్దిగా ఉప్పు వేసాం కనుక ఇప్పుడు కూరలో ఉప్పు వేసుకునేటప్పుడు కొంచెం చూసుకుని వేయాలి. ఇందులోకి కొద్దిగా ఉప్పు కారం వేసి ఒకసారి కలుపుకొని మరో 2-3 నిమిషాల వరకు మగ్గనివ్వాలి. 2 నిమిషాలు మగ్గించిన తర్వాత ఇందులోకి ముప్పావు గ్లాసు వాటర్ వేసి ఒకసారి బాగా కలిపి 7 నుంచి 8 నిమిషాల వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గనివ్వాలి. మరోపక్క గోంగూర ఉడికిందో లేదో ఒకసారి కలిపి చూడాలి. గోంగూర ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. మధ్యలో ఒకసారి కూరని కలపాలి, లేకుంటే అడుగు మాడిపోతుంది. చూసారా రొయ్య ఎంత పెద్దవిగా ఉన్నాయో. రొయ్యలు పెద్దగా ఉంటే కూర చాలా బాగుంటుంది. గోంగూరలో 1 స్పూన్ ఉప్పు వేసి మెత్తగా మెదపాలి. ఈ విధంగా మెదిపితే సరిపోతుంది. ఇప్పుడు గోంగూరలోకి పోపు వేసుకోవాలి. దానికోసం ప్యాన్లోకి 1 స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక 4-5 వెల్లుల్లి, 2 ఎండుమిరపకాయలను తీసుకుని ముక్కలుగా చేసి వేయాలి. హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 2 రెమ్మల కరివేపాకు వేసి దూరగా ఫ్రై చేయాలి. ఇప్పుడు ఈ పోపుని గోంగూరలో వేసి ఒకసారి బాగా కలపాలి. రొయ్యల కూర కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇందులోకి 1 స్పూన్ ధనియాల పౌడర్, కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఒకసారి బాగా కలిపి మరో 2 నిమిషాలు మగ్గనివ్వాలి.
ఇప్పుడు ఇందులోకి ఉడికించిన గోంగూరని వేసి ఒకసారి బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత గోంగూరలోని ఫ్లేవర్స్ అన్ని రొయ్యకి పట్టాలి కనుక మరో 2 నిమిషాల వరకు మగ్గనివ్వాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్లో పెట్టుకోండి. నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఎంతో రుచికరంగా కమ్మటి గోంగూర రొయ్యల కూర రెడీ అయింది. ఈ కూరని వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. Thank you for watching.